హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మరొక అప్డేట్ అయితే అందించారు. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు అదేవిధంగా కొత్త వారికి కూడా కీలక అప్డేట్ అయితే అందించారు మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు. ప్రభుత్వం సంబంధిత అధికారులకు కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి సమగ్ర నివేదికను కూడా తయారు చేయాలని అప్డేట్ అయితే అందించారట. తెలంగాణలో ఇప్పటికే రెండు పథకాలు అమలవుతున్నాయి. తాజాగా మరో రెండు పథకాలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అందులో ప్రధానంగా ఈ నెల ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది తారీఖు వరకు అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. అందులో ఆ రేషన్ కార్డు ఉన్న అవ్వాతాతలకు కూడా ఇది వర్తిస్తుంది. ఎందుకంటే ఆ ఐదు వందల రూపాయలకే దాంతోపాటు ఏదైతే మహిళలకు సంబంధించి ఆ గ్యాస్ సిలిండర్కు సంబంధించి ఇవ్వడం జరుగుతుంది. రెండు వందల యూనిట్ల వరకు మనకు ఫ్రీ కరెంట్ అయితే ఇస్తారనమాట. అవ్వాతాత కూడా ఇస్తారు. ఇందులో ప్రధానంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి చేయూత పెన్షన్లు అయితే మార్చిపోతుంది. ఇందులో రెండు లక్షల నుంచి దాదాపు ఐదు లక్షల వరకు అయితే తొలగించబోతున్నారు. కొత్త వారు ఏమైనా బెనిఫిట్ ఆల్రెడీ ఎంట్రీ చేశారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆన్లైన్లో ఒకసారి డిస్టిక్ కోసం మండల్ పంచాయతీ హెడ్ ఈ రకంగా మీ యొక్క సెలెక్ట్ చేసుకున్నట్లయితే కొంత ఈ మరి ప్రజాపాలనలో డాటా అనేది ఎంట్రీ చేశారు. ఎవరు ఆన్లైన్లో అయితే చాలా వరకు అయితే చూపట్టడం లేదు గ్రామాల్లో కావచ్చు. దీనికి సంబంధించి ప్రభుత్వం తాజాగా నిర్ణయం అయితే తీసుకోబోతుంది. రానున్న ఎన్నికల్లో దృష్టిలో పెట్టుకొని ఈ నెల దాదాపు ముందుగా ఇస్తారని అందరూ వెయిట్ చేసాం మనం ఆసరా పెన్షన్. కానీ ఇప్పటి వరకు అయితే ఆసరా పెన్షన్లు గడువు దాదాపు రెండు మూడు రోజులు అయితే కావస్తుంది. మందుల సరుకులు కావచ్చు, మనకు కావాల్సిన నిత్యావసరాలు దానికి సంబంధించి ఇప్పుడు రేట్లకు అనుగుణంగా ముందిస్తే చాలా వరకు ఇబ్బందులు అయితే తగ్గుతాయి. ఇక పెన్షన్ కూడా ఇవ్వాలని చెప్పేసి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే ప్రభుత్వానికి విజ్ఞప్తులు విన్నపాలు అయితే అందిస్తున్నారట. ఈ తరుణంలో ఆసరా పెన్షన్ లబ్ధిదారులను ఓటు హక్కు ఆకర్షించాలంటే లోక్సభ ఎన్నికల ముందు దాదాపు ఒకేసారి పెంచితే ప్రభుత్వం పైన బడ్జెట్ లేదు కాబట్టి కొంత విడతల వారీగా పెంచడానికి ప్రభుత్వం అయితే విముఖత చూపిస్తుందట. చూడాలి మరి ప్రభుత్వం ఈ నెల ఏ పెన్షన్ అనేది పెంచిన పెన్షన్లు మాదిరిగా దాదాపు నాలుగు వేల పదహారులు దా మిగతా వారికి ఆరు వేల పదహారులు అందిస్తారా, గత నెల మాదిరిగా కంటిన్యూగా సాధారణంగా ఇచ్చే రెండు వేల పదహారు మిగతా వారికి నాలుగు వేల పదహారులు అందిస్తారనేది మనకు రెండు మూడు రోజుల్లో కీలక అప్డేట్ అయితే ప్రభుత్వం నుంచి రానుందన్నమాట. కీలక జీవో విడుదల చేయబోతుంది. దీనికి సంబంధించి రాగానే నేను వీడియో రూపంలో మీకు అందిస్తానండి. కొత్త పెన్షన్ల వారి ఏమి ఇబ్బంది పడిన అవసరం లేదు, పాత పెన్షన్ల వారు కూడా ఇబ్బందులు పడిన అవసరం లేదు. ఎందుకంటే కాకపోతే పాత పెన్షన్ వారు ఒకటే గుర్తుంచుకోవాలి, ప్రతి నెల కూడా ఆసరా పెన్షన్లు అయితే తీసుకోవాలి. ఈ రకంగా అకౌంట్లో పడతాయి కదా, నిమ్మలంగా మొత్తం ఒకసారి ఖర్చు చేయకుండా మనం వేరే అవసరాలకు వాడుకుందామంటే ప్రభుత్వం అలా ఒప్పుకుంటలేదు. కాబట్టి నిబంధనల ప్రకారం అలా చేయకండి. మూడు నెలల వరకు ఎవరికైతే పెన్షన్ అయితే వరుసగా తీసుకోరో వారందరి పెన్షన్ కూడా కట్ చేస్తుంది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం దీనికి సంబంధించి ఆల్రెడీ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన రూల్స్ ఇప్పుడు కొత్తగా వాటిని యాడ్ చేయబోతుంది. కాబట్టి ఇలాంటి ఇబ్బందులకు గురి కాకండి. ఆసరా పెన్షన్ పోతే మళ్ళీ దాన్ని తెచ్చుకోవడం అయితే చాలా గగనం కాబట్టి ఒకసారి గుర్తుంచుకోండి. ఆసరా పెన్షన్లకు చిన్న అప్డేట్ తెలియజేస్తాం. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for.